దువ్వూరు మండలము ఎర్రబల్లె గ్రామంలో వెలిసినటువంటి శ్రీ దస్తగిరి స్వామి ఉరుసు మహోత్సవం శుభ సందర్భాన ఈ యొక్క గ్రామంలో రైతులకు పునరంకితంతో రైతు సంబరాల భాగంగా దాతల సంపూర్ణ సహకారంతో రాష్ట్ర అంతర్రాష్ట్ర ఓల్డ్ కేటగిరీ విభాగం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈవేళ యొక్క ఎర్రబల్లె గ్రామానికి మొత్తం దేవుని చీటితో కలిపి ఏడు జతలు పాల్గొన్నాయి. ఏడు జతలలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ వెంకటేశ్వర శ్రీ కాశీనారాయణ స్వామి వారి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ఆ జత మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు సాధించడం జరిగింది. ఆ యొక్క మొత్తాన్ని కూడా బహుకరించిన వారు గౌరవ శ్రీ కీర్తి చేసులు దూదేకుల కాసిం గారి కుమారుడు కులాయి బాషా గారు, వారి కుమారులు డి అంజద్ బాషా గారు మరియు కీర్తి చేసులు ఆకుల చిన్న హుసేన్ గారు చిన్ని వారి మనమల్లో శ్రీ ఆకుల మాలిక్ గారు మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు బహుకరించడం జరిగింది. అందజేయాలన్నా మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రానా ఒకసారి గట్టిగా చెప్పండి కొట్టాలనా? Big claps. రెండవ బహుమతి సాధించిన వారు రెండవ బహుమతి సాధించిన వారు ఓకేనా? రెండవ బహుమతి సాధించిన వారు లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలము, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు అడుగుల మూడించుల దూరాన్ని లాగి ఆ జత రెండవ బహుమతిగా నలభై వేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. ఆ యొక్క నలభై వేల మొత్తాన్ని కూడా బహుకరించిన వారు గౌరవ ఎర్రబల్లి గ్రామ వాస్తవులు, గ్రామ పెద్దలు. మరియు మూడవ బహుమతి సాధించిన వారు శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలము, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల మూడు వందల నలభై ఒక్క అడుగు ఆరించుల దూరాన్ని లాగి ఆ జత ముప్పై వేల రూపాయలు సాధించడం జరిగింది. ఆ యొక్క ముప్పై వేల మొత్తాన్ని కూడా బహుకరించిన వారు గౌరవ శ్రీ ఎర్రబల్లి గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు. నాలుగవ బహుమతిగా నాలుగవ బహుమతి సాధించిన వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెండు వేల రెండు వందల నలభై మూడు ఆరించుల దూరాన్ని లాగి ఆ జత ఇరవై వేల రూపాయలు సాధించడం జరిగింది. ఆ యొక్క ఇరవై వేల మొత్తాన్ని కూడా బహుకరించిన వారు గౌరవ కీర్తి చేసులు మాస్తల రామకృష్ణారెడ్డి గారు మరియు వారి కుమారులు సునీల్ కుమార్ రెడ్డి గారు, ఎర్రగుడ్డి గోపుల్ రెడ్డి గారు నాలుగవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు బహుకరించడం జరిగింది. ఐదవ బహుమతి సాధించిన వారు ముల్లా అల్లంసా మౌలాలి గారు, చాగలమర్రి అండ్ కమైన్స్, గుప్తా నారాయణ గారు, జిఎన్ఎస్ బుల్స్, అమ్మలదిన్నె కొత్తపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత రెండు వేల వంద అడుగుల దూరాన్ని లాగి పదివేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. ఆ యొక్క పదివేల మొత్తాన్ని కూడా శ్రీ సిద్ధప్ప గారి మూగన గారి కుమారుడు శ్రీ దూదేకుల కాశీమయ్య గారు కటికపల్లి వారి చేతుల మీద అందరిస్తారు. సార్ గట్టిగా చెప్పండి కొట్టాల. ఆరవ బహుమతి సాధించిన వారు శ్రీ కంబగిరి స్వామి తాత భీమా లింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బేస్తార్ శ్రీరాములు గారు, వరదాయిపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పద్దెనిమిది వందల తొంభై ఏడు దూరాన్ని లాగి.
శ్రీరాములు గారు, వరదాయిపల్లి గ్రామం, పెదపప్పూరు మండలం, అనంతపురం జిల్లాల వద్ద పద్దెనిమిది వందల తొంభై ఏడు అడుగుల దూరాన్ని లాగి ఆ జత ఐదు వేల రూపాయలు సాధించడం జరిగింది. ఐదు వేల మొత్తాన్ని కూడా బహుకరించిన వారు శ్రీ దూదేకుల పుట్టాల గారి కుమారుడు దూదేకుల భాష గారి చేతుల మీద అందజేస్తారు సార్. గట్టిగా చప్పట్లు కొట్టాలా. అదే విధంగానే అనేది కమిటీ వాళ్ళు.